Hello everyone, welcome to Jain Plastocorp Jainex. మన బిజినెస్ వచ్చేసి one stop solution for all plastics, packaging, disposables and customize packaging solutions. మన లొకేషన్ వచ్చేసి మీకు Hyderabad మలక్పేట్ గంజ్లో న్యూ మార్కెట్ అంటారు. గంజ్లో ఫస్ట్ టికెట్ నుంచి స్ట్రైట్ లోపల డెడ్ ఎండ్కి వస్తే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్, దానికి opposite shop number three forty one. So మన దగ్గర వచ్చేసి all types of packing material, disposables, paper plates etcetera, all manufacturing and wholesale. So one by one items చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి different types of paper plates, party items, decoration items ఉంటాయి. ఆ తర్వాత హోటల్ సప్లై ఐటమ్స్. మీకు కొత్త షాప్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్లో ప్యాకేజ్ ఇస్తున్నాము. అందులో వచ్చేసి మీకు అన్ని items, disposable and packaging items మిక్స్లో వచ్చేస్తాయి. అవి కాకుండా రెగ్యులర్ హోటల్ సప్లై, క్యాటరింగ్ సప్లైకి, ప్యాకేజింగ్ కావాల్సిన ఐటమ్స్ అన్ని చూపిస్తాను. సో ఇవి వచ్చేసి పేపర్ ప్లేట్స్ డిఫరెంట్ వెరైటీస్, మన party items, snow spray, party poppers గిన అండ్ బటర్ పేపర్, పంప్స్, ఇవన్నీ వెరైటీస్. ఆ తర్వాత ఇటు వచ్చేసి మన దగ్గర gar garbage bags, stand pouches and ఇక్కడ వచ్చేసి biryani containers, P E T glasses, juice juice glasses, customize boxes, sipper glasses. So ఇలా వచ్చేసి అన్ని డిఫరెంట్ వెరైటీస్. ఈ సిప్పర్ గ్లాస్ ఇప్పుడు సమ్మర్లో బాదాం మిల్క్, మిల్క్ షేక్స్కి చాలా నడుస్తుంది ఇవి. ఇవి కాకుండా ఇలా- ఇలా కస్టమైజేషన్స్ కూడా చేస్తాము బాక్సెస్లో కావాలనుకున్నా కూడా. మినిమం క్వాంటిటీ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అబోవ్. ఇవి బిర్యానీ కంటైనర్స్, ఇందులో డిఫరెంట్ సైజెస్ అండ్ వెరైటీస్. ఇవి హోమ్ ఫుడ్స్కి పెట్ హింజ్ కంటైనర్స్, ఇందులో అన్ని different varieties from two fifty M L నుంచి two thousand two fifty M L వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పేపర్ ప్లేట్స్లో డిఫరెంట్ వెరైటీస్ మీరు చూడొచ్చు, రెడీ స్టాక్స్లో ఉంటాయి అంత క్వాంటిటీలో. అండ్ ఇలాగ బిర్యానీ బిర్యానీ పార్సల్ కోసం వచ్చేసి సిల్వర్ పౌచెస్, ఇది కూడా హోటల్ సప్లైలో నడిచే ఐటమ్. మేము కిలో లెక్కలు ఇస్తాం ఇవి. If you're trader, you can supply as per packets. ఇవి కాకుండా మీరు చూడొచ్చు, different types of plates, buffet plates all varieties ఉంటాయి మన దగ్గర. ఎస్, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేల్ గోడౌన్ కూడా మనది ఇది. ఇక్కడ వచ్చేసి పేపర్ కప్స్, పేపర్ కప్స్లో different varieties, sixty five M L నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా. అండ్ రిపుల్ కప్స్లో వన్ థర్టీ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా రిపుల్ కప్స్లో ఉంటాయి. All different varieties. ఇటు వచ్చేసి మీకు బాక్సెస్లో varieties, cake boxes, sweet boxes. So ఇలా different varieties of cake boxes, sweet boxes in different sizes, sandwich boxes. ఇవి కేక్ కేక్ బేస్ కోసం ఎండిఎఫ్ బోర్డ్లో. అండ్ ఇవి టాకో ట్రేస్ సర్వింగ్కి, స్నాక్స్ సర్వింగ్కి టాకో ట్రేస్ ఇవి. స్మాల్, మీడియం, లార్జ్ సైజెస్ ఉంటాయి. Then paper బ్యాగ్స్లో ఇవి స్విగ్గీ, జొమాటో పార్సల్కి కానీ గిఫ్ట్ బ్యాగ్స్ కోసం ఇలా with handle, without handle paper bags ఉంటాయి. ఇది వచ్చేసి freezer slider bags and paper table rolls.
So again next biodegradable sugar cane cutlery made of sugar cane material. కట్లరీలో plates, bowls, meal trays, meal trays గిన ఇలా ఆల్ డిఫరెంట్ వెరైటీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసి milk milk pouches for milk parcel. ఇవి బర్గర్ ర్యాప్ కోసం ర్యాపింగ్ పేపర్, పార్సల్ కోసం థ్రెడ్స్, థ్రెడ్స్ డిఫరెంట్ సైజెస్. అండ్ ఇలాగా సాస్ సాస్ డిప్స్ ఇవి for chutney, mayonnaise and sauce parcel కోసం thirty five fifty seventy M L sauce dips. Tape rolls for packaging, different sizes and కలర్స్లో ఇందులో. Toothpicks. Then we have eco friendly paper bowls, without plastic paper bowls. Minimum purchase is above five thousand. ఇవి bamboo skewers for potato skewers, round potato, chilli potato కోసం కూడా. ఇది వచ్చేసి cling film, plastic wrap cling film for food wrapping కోసం. Mops, wipers, tissue boxes, టిష్యూస్లో different colours, paper straws. Then ఇవి గోల్డెన్ కప్స్, స్వీట్స్ క్యాటరింగ్ కోసం different types of cups, katoris. టిష్యూస్లో ఇంకా వెరైటీస్ ఉన్నాయి చాలా. టిష్యూస్లో మన దగ్గర సిక్స్ రూపీస్ నుంచి రేంజ్ స్టార్ట్ ఉంది. ఇవి కప్ కేక్స్ కోసం cup cakes bottoms, aluminium foil, woodenspoons, wooden cutlery, coffee stirrers. So ఇదంతా మనది వచ్చేసి manufacturing and wholesale. Minimum order వచ్చేసి ఫైవ్ థౌసండ్. మీరు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళి చేసినా కూడా మీకు లారీ ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తాము. లోకల్ సిటీ Hyderabad అయితే ర్యాపిడో పోర్టర్ కూడా చేసి పంపించేస్తాము ఆన్లైన్ పేమెంట్ చేశాక. Thank you.